ఆలూరు మండలం ముద్దరగేరి గ్రామంలో పిల్లలు చదువుకోవడానికి తీవ్ర ఇబ్బందులకు గురవుతుండడంతో గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్ లేకపోవడంతో సుదూర ప్రాంతాలకు వెళ్లలేక మధ్యలోనే చదువులు ఆపి వేస్తుండడంతో మనసున్న మహారాజు రైతు సంఘం టీడీపీ రాష్ట్ర కార్యదర్శినారాయణరెడ్డి స్పందించి జిల్లా పరిషత్ హై స్కూల్ కు నాలుగు ఎకరాల స్థలంను దానం ఇవ్వడం జరిగింది. స్థలాన్ని పరిశీలించి దాతను అభినందించిన సమగ్ర శిక్ష డిఈ విష్ణువర్ధన్ రెడ్డి, ఎంఈఓ చిరంజీవి రెడ్డి, గ్రామ సర్పంచ్, గ్రామ నాయకులు, ప్రజలు స్థలదాతకు అభినందన తెలిపారు.
ఎందుకంటే పదహైదు సార్లు వాపసు కొట్టినారు ఇది.
ఛాలెంజ్ చేసి తెచ్చినాడంట స్కూలు.
సార్ సార్ కమిషనర్ గారు పదహైదు సార్లు రిటర్న్ కొట్టినారు సార్.
స్కూల్కి వచ్చి రాసినారు. వాళ్ళు ఛాలెంజ్ కోసం ఇస్తున్నాను నేను కూడా.
ముప్పై తొమ్మిది మంది ఎట్లా చేస్తావా హై స్కూల్ నువ్వు?
స్కూల్ సార్ ఇక్కడ రావాల కారణం అంటే సార్ తో నుంచే సార్. సార్ లేకుంటే కాదు మరి. కర్నూలుకు వెళ్ళి చాలా ఇబ్బంది పడినాం సార్.
నేను ఛాలెంజ్ చేసిన సార్ కలెక్టర్ దగ్గర కూడా. సార్ ఇప్పుడు నేను మీ స్ట్రెంగ్త్ పెంచకపోతే నన్ను సస్పెండ్ చేయండి సార్ అని చెప్పినారు. కురుకుంద వాళ్ళంతా నలభై ఏడు మంది ఈడ చేర్పించినాను సార్.
చేసినారు మీరు చెప్పలేదు అన్నారు అన్నారు అంటే ఎవరు పట్టించుకున్నా లేదు సార్, మాకు చెప్పలేదు ఏం లేదు. ఇంకా సార్ చెప్పడం వల్ల కర్నూలుకు వెళ్ళి ఒక ఊర్లో మరి అందరు కలిపి అందరూ సార్ చెప్పడం వల్ల పోయినాం సార్. లేకపోతే నా వచ్చేది.
చెప్తే అప్పుడే చేసి ముందరే మా మామ సార్ అబ్బాయి నాలుగు ఎకరాలు ఇస్తానన్నాడు.
అప్పటికే నువ్వు అప్పుడు నేను ట్రై చేసినప్పుడు ఇస్తాను నా మాట క్యాన్సల్. డబ్బులు పెట్టుకుని కొన్ని పనులు చేస్తున్నాడు.
ఊరికి మంచి రోజులు వచ్చినాయంటే సార్ వల్ల, సార్ రెడ్డి వల్ల.
వేరే ఏం
మేము నలుగురు చెప్పే పని లేదు. ఇక్కడి నుంచి స్ట్రైట్ ఆ రస్తా వరకు ఇచ్చేటట్టే ఏమేమో మాట్లాడుతుండు అయిపోతుంది. ఏది ఉండదు ఇక్కడ ఉంటుంది. ఎవరు ఎవరు రారు.
సార్, నా పేరు సిఎస్ నారాయణ రెడ్డి. నేను స్టేట్ తెలుగుదేశం పార్టీ రైతు కార్యదర్శి. నేను గత నలభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీని నమ్ముకుని తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. మా పార్టీ ప్రజలకు సేవ చేసే కార్యక్రమంలో మా పార్టీ ఎప్పుడు ముందుంటుంది. నేను కూడా గత మా నలభై మూడు సంవత్సరంలో మా గ్రామాభివృద్ధికి చాలా సహకరించాను. కానీ గతంలోనే మా ఊరికి హై స్కూల్ శాంక్షన్ అయింది. మరి కొన్ని కారణాల వల్ల అది కమ్మర్షియల్కి వెళ్ళిపోయింది. మరి మా ఊర్లో ఆడపిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. వేరే గ్రామాలకు పోయి చదువుకోవాలంటే చాలా అవస్థపడుతున్నారు. దీన్ని గ్రహించి నేను గతంలో ఎప్పుడో చెప్పాను, మా ఊరికి హై స్కూల్ వస్తే నేను నాలుగు ఎకరాలు పొలం ఇవ్వాలని అనుకున్నాను, ఇస్తానని చెప్పినాను. మరి ఈరోజు మా ఎంఈఓ గారు చిరంజీవి రెడ్డి గారు మరి మరి మన మన ఎవరు ఆయన దగ్గర మన ఎవరి దగ్గర కమిషనర్ దగ్గర విజయరామ దగ్గర ఆయన పోరాటం చేసి మరి ఆ ఊర్లో స్ట్రెంత్ లేదు ఎట్లిస్తున్నాయా అంటే కూడా మన ఈ మన చిరంజీవి రెడ్డి లేదు సార్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఆ ఊర్లో స్ట్రెంత్ చూపిస్తాను, హై స్కూల్ మెజార్టీ స్ట్రెంత్ చూపిస్తానని చెప్పి ఛాలెంజ్ చేసి మా ఊరికి హై స్కూల్ తీసుకురావడం జరిగింది. ఆయన ఆయన ఛాలెంజ్ కోసం నేను ఆలోచన చేశాను. ఇటువంటి ఉద్యోగస్తులు ఉండడం వల్ల మనం కూడా వాళ్ళకి సహకరించాలనే ఉద్దేశంతోనే నా గ్రామంలో మన నా గ్రామం బాగుపడాలా, నా గ్రామంలో అందరూ ఆడపిల్లలు అయితేనే అందరూ చదువుకోవడానికి అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో మా పెద్దలు సంపాదించిన ఈ ఆస్తిని మరి ఈరోజు ఈ స్కూల్కి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. మరి ఈరోజు మన కర్నూలు నుంచి సారు విష్ణువర్ధన్ రెడ్డి సార్ డి గారు వచ్చారు, మరి ఇక్కడ ఎంఈఓ గారు వచ్చారు, మరి ఇక్కడ సర్పంచ్ గారు, మరి గ్రామ ప్రజలు అందరూ ఇక్కడ వచ్చారు.
విష్ణువర్ధన్ రెడ్డి గ్రామ ప్రజలు
వాళ్ళ సమక్షంలో నేను ఈరోజు హామీ ఇస్తున్నాను, నేను నాలుగు ఎకరాలు ఇవ్వాలని చెప్పాలని చెప్పాను.
సమక్షంలో
అలాగే నా మాట కట్టుబడి ఉంటాను. మరి ఈ అవకాశం నాకు ఈ సేవ చేసుకునే కార్యక్రమం నాకు కలిగినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే పిల్లలు చదువుకోవడానికి ఈరోజు కా ఈరోజు రాష్ట్రంలో విద్య వైద్యమే అతి ముఖ్యమైన విషయాలు. మరి ఈరోజు ఈ విద్య కోసం నేను సహకరిస్తున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను గర్వపడుతున్నాను. ఈ స్కూల్కి ఇవ్వాలని ఇచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. మరి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎం చిరంజీవి ఎంఈఓ గ్రామం ముప్పై ఐదు సంవత్సరాలు స్కూల్గా అప్గ్రేడేషన్ స్కూల్గా అంటే ప్రైమరీ స్కూల్గా ముప్పై సంవత్సరాల కిందట ఉన్నటువంటి పాఠశాల బిల్డింగ్ లేక డౌన్ గ్రేడ్ అవుతూ మోడల్ ప్రైమరీ స్కూల్గా అయింది. దానికి ఇంతకుముందు అప్గ్రేడేషన్ స్కూల్లో భాగంగా ఎనిమిదో తరగతి వరకు మాత్రమే ఉంది. ఇప్పుడు కేవలం ముప్పై తొమ్మిది స్ట్రెంగ్త్ మాత్రమే ఉంది. అటువంటి పాఠశాలను కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆదేశాల మేరకు విజయరామరాజు గారిని రిక్వెస్ట్ చేయగా ముప్పై తొమ్మిది ఉన్నటువంటి పాఠశాల ఏ విధంగా చేస్తారని క్వశ్చన్ వేయడం జరిగింది. ఆ రోజు అందరూ హెచ్ఎంసీ సమక్షంలో కూడా ఎంఈఓల సమక్షంలో నేను పక్కలో ఉన్నటువంటి మజరా గ్రామమైనటువంటి కురుకుంద గ్రామము, తర్వాత కరడుగుడ్డ గ్రామం నుంచి పిల్లల్ని విద్యార్థుల్ని తీసుకుని వచ్చి ఈ గ్రామంలో చేర్పించడం జరిగింది. ఇప్పుడు డెబ్బై ఐదు స్ట్రెంగ్త్ ఉంది హై స్కూల్కు. ప్రైమరీ పాఠశాలకు అంటే మోడల్ ప్రైమరీ స్కూల్ ఒకటి చేసినాము, ఒకటి ఉన్నత పాఠశాలగా రూపాంతరం చెందింది. కాకపోతే దానికి బిల్డింగ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ గ్రామస్తులైనటువంటి పెద్దలైనటువంటి గౌరవనీయులు రాష్ట్ర రైతు సంఘ కార్యదర్శి అయినటువంటి సి నారాయణ రెడ్డి గారిని కోరగా అంత గ్రామస్తుల సమక్షంలో నాలుగు ఎకరాలు భూమి వితరణ ఇవ్వడానికి పూనుకున్నారు. ఆయనకు గొప్పగా మేము పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానము ముఖ్యమంటారు. అన్నదానము కేవలము ఒక పూటకు మాత్రమే సరిపోతుంది. విద్యాదానం అనేది పిల్లల యొక్క భావితరాలకు, అంటే నేటి పిల్లలే రేపటి పౌరులు అంటున్నారు. ఇక్కడ బాలికలు డ్రాప్అవుట్స్ చాలా గత సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పిల్లలు ఎదగలేకపోతున్నారు. అంటే విద్యాభివృద్ధిలో వాళ్ళు చక్కగా చదవలేకపో పోతున్నారు. ముఖ్యంగా పది పది కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి ఆలూరు గ్రామానికి కానీ లేకపోతే ఆలూరు మండలానికి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి దుస్థితిలో ఈరోజు ఆయన వచ్చి గొప్పగా నాలుగు ఎకరాల భూమిని ఉన్నత పాఠశాల కోసము దానం చేయడం జరిగింది. ఆయనకి మరొకసారి మా విద్యాశాఖ తరపున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అదే మాదిరిగా కలెక్టర్ రంజిత్ బాషా సార్ గారు కూడా ఆ విధంగా ఇచ్చినటువంటి దాన ఎవరైతే ఇస్తారో వాళ్ళకి ఇమీడియట్గా బిల్డింగ్ కూడా శాంక్షన్ చేస్తామని హామీ ఇచ్చారు. కాబట్టి భాగంగానే ఈ విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా వచ్చి స్థలాన్ని సేకరణ అంటే స్థలం చూసుకోవడం జరిగింది. కాబట్టి చాలా ఊరికి దగ్గరలోనే, బస్ స్టాండ్కి దగ్గరలో కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ భూమిని ఇవ్వడం జరిగింది. కాబట్టి గ్రామస్తులకి ఈ అంటే ఈ ఉన్నత పాఠశాల అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం పాటుపడినటువంటి సి నారాయణ రెడ్డి గారి కుటుంబానికి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెడ్డి గ్రామ పెద్దలు అట్లా ఎంఈఓ సార్ గారికి, విష్ణువర్ధన్ రెడ్డి సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారం. స్థలం ఇచ్చేది పెద్ద గొప్ప కానీ చాలా కృషితో ఇచ్చినాడు మా పెద్ద ఆయన.